ఇప్పటి నుంచి ఆమెకు అప్పుడప్పుడు హై టెంపరేచర్ వస్తుంది, మగత కమ్ముతూ ఉంటుంది, ఒళ్ళంతా చెమటలు పడుతుంటాయి.
ఏమండి, మీకు ఇవాళ తీరికే కదా, నన్ను కాస్త బయటికి తీసుకెళ్ళండి.
నువ్వు బెడ్ పై నుంచి కదలకూడదని డాక్టర్ గారు చెప్పిన మాట మర్చిపోయావా?
మర్చిపోవడం కాదండి, 24 గంటలు ఇలా పడుకొని ఉండడం ఎంత ఇబ్బందిగా ఉంటుందో మీకు తెలియదండి. పైగా
ఏమిటి లక్ష్మి, మాట మధ్యలో ఆఫ్ చేసావే?
నేను కదలకుండా పడుకున్నా వీడొక్క క్షణం ఊరుకోవటం లేదు. ఎలా కదులుతున్నాడో చూడండి. పుట్టక ముందే ఎంత అల్లరి చేస్తున్నాడో చెప్పలేం. వాడి చిట్టి చిట్టి కాళ్లతో ఎలా తంతున్నాడో చూడండి, చూడండి. వీడిప్పుడే నన్ను ఇంత వేధిస్తున్నాడే, పుట్టాక ఇల్లంతా అల్లరితో ఒక్కొలికి తీసుకొచ్చేలా ఉన్నాడు. అప్పుడు నా వల్ల కాదు, మీరెత్తుకొని ఆడించాల్సిందే.
లక్ష్మి, లక్ష్మి, నువ్వు వేసుకున్న ఆశల పందిరి చూస్తూ ఉంటే.
మీరు ఆనందంతో ఎంత పొంగిపోతున్నారో నాకు తెలుసండి. సిగ్గు విడిచి అడుగుతున్నాను అనుకోకపోతే నాదో చిన్న కోరిక చెల్లించండి.
చెప్పు లక్ష్మి, నువ్వేమడిగినా చేస్తాను. నీకు తీరని కోరికంటూ మిగల్చను.
తొలిసారి కడుపుతో ఉన్న వాళ్ళకి పుట్టింటి వాళ్ళు ఎంతో ముచ్చటగా సీమంతం చేస్తుంటారు. మా అమ్మకి ఉట్టి ఆర్భాటం ఆరాటమే తప్ప ఆ ధ్యాసే ఉండదు. మీరు నాకు భర్తే కాదు, తల్లి తండ్రి దైవం అన్నీ మీరే. మీ చేత్తో సీమంతం చేయించుకోవాలనుందండి. నా ముచ్చట తీర్చరు.
అలాగే లక్ష్మి, అలాగే.
ఏమిటి సీమంతమా? నాకు తెలియకుండా నా బిడ్డకి సీమంతమా? నేను ఇంకా బతికే ఉన్నానన్న సంగతి మర్చిపోయారా?
ఓసి నీ మూర్ఖత్వం పాడుగాను. ఈ సీమంతం జరిగే వరకు కాస్త నోరెత్తకే.
నోరెత్తకుండా ఉండడానికి ఇవి మీ పొలాలు పంటల విషయాలు కావు. నా కన్న బిడ్డ కడుపు పండబోయే సమయం ఇదే. సీమంతం 5వ నెలలో చేద్దామండి అంటే అబ్బబ్బబ్బే ఇవన్నీ పల్లెటూరు ఆచారాలు, ఇవి పట్టణవాసాలు బాగుండవు అన్నారు. ఇప్పుడు ఈ సీమంతం అయిన వాళ్ళని ఊళ్ళో ముత్తైదులనైనా పిలవకుండా దొంగచాటుగా అల్లుడు మామ కలిసి ఎందుకు చేస్తున్నారు? నాకు తేల్చి చెప్పండి.
ఏమని చెప్పమంటావే? దాని కడుపులో పెరుగుతున్నది బిడ్డ కాదు గడ్డ అని చెప్పమంటావా? అది ఆటే కాలం బతకదని చెప్పమంటావా?
ఏమండి, ఏమిటండి మీరు మాట్లాడేది? ఏమండి, నిజమేనా? నిజమా? అయ్యో అయ్యో తల్లి లక్ష్మి, అయ్యో అమ్మా, అయ్యో అయ్యో అయ్యో
అందుకేనే ఇది వింటే నువ్వు గుండె పగిలి ఏడుస్తావని, అది గనక వింటే ఈ 4 రోజులు కూడా బ్రతకదేమో అన్న భయంతో చెప్పలేదే.
అయ్యో అయ్యో అమ్మా లక్ష్మి, నా తల్లి తల్లి.
అత్తయ్య గారు, కన్న తల్లి కడుపు తిప్పి నాకు తెలుసు. అందుకే ఈ విషయాన్ని మీకు తెలియకుండా దాచాము. మాకెవరికి ఇష్టం లేకపోయినా లక్ష్మి ఆఖరి కొడుకు కాబట్టి ఈ సీమంతం చేయవలసిన అవసరం ఏర్పడింది.
అవునమ్మా, మనం చేయగలిగింది ఏమీ లేదు. కళ్ళ ముందు జరుగుతున్నది చూస్తూ ఉంటాం తప్ప.
కన్న బిడ్డ చావు కళ్ళారా చూసే కన్నా గొడ్రాలైనా బాగుండేదిరా దేవుడా.
ఊరుకోండి. మీరు అలా బెంబేలు పడిపోతే లక్ష్మికి అసలు నిజం తెలుస్తుంది. ఈ ఆఖరి రోజులు కూడా ఆమె మనశ్శాంతి లేకుండా పోతుంది. నా మాట వినండి, సీమంతానికి అన్ని ఏర్పాట్లు చేయండి.
నోరు చప్పబడిపోయిందండి. ఇవాళ ఏదైనా కారంగా తినాలన్నదండి.
ఈ సమయంలో లక్ష్మి కోరిక కాదంటాం అంత మంచిది కాదనుకుంటాను. అడిగినవన్నీ పెట్టండి.
అత్తయ్య గారు, సీమంతం కోసం చేసిన పిండి వంటలు తెచ్చిపెట్టండి.
అమ్మా, నువ్వు కలిపెట్టమ్మా. ఏమ్మా, చిన్నప్పుడు నువ్వు నాకెప్పుడూ ముద్దలు కలిపి తినిపించేదానివి. ఇప్పుడేమ్మా నీకు చెయ్యి వణుకుతోంది?
లేదమ్మా, కన్న బిడ్డ తొలిసారిగా తల్లిగా పోతుందని ఆనందం అమ్మా.
నాన్న, నువ్వు నాకెప్పుడు స్వీట్ తినిపించేవాడివి, ఎప్పుడు తినిపించవా?
అలాగేనమ్మా, నీకు ఇష్టమైన స్వీటే తీసుకొచ్చాను. అమ్మా లక్ష్మి, అమ్మా లక్ష్మి, అమ్మా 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 లక్ష్మి, అమ్మా లక్ష్మి, అమ్మా లక్ష్మి.
లక్ష్మి, లక్ష్మి,
డాక్టర్, బీపీ డ్రాప్ అవుతోంది.
పల్స్ స్లో అవుతుంది doctor. Heart is irregular doctor.
Sorry doctor, we give up all hopes. ఈమె బ్రతుకుతుందన్న నమ్మకం పూర్తిగా పోయింది.
సారీ శేఖర్.
ఏమండి? అమ్మా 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 అమ్మా, అయ్యో.
డాక్టర్, లక్ష్మి కదులుతోంది.
శేఖర్, లక్ష్మి కళ్ళు తెరిచే లోపల బేబీని తీసుకొచ్చి ఎదురుగా నిలబడు. Come on come on.
Pulse is normal doctor.
BP improve, normal
ఒరే సర్వేశం, ప్రమాదం తప్పింది, లక్ష్మి స్పృహ వచ్చింది.
రాజారా,
అన్నయ్య గారు, నా లక్ష్మిని ప్రాణం పోసి బతికించారు మీరు.
బ్రతికించింది నేను కాదమ్మా, ఈ పాప. తల్లి కావాలన్న తపనే లక్ష్మిని కాపాడింది.
శివుడాజ్ఞ లేందే చీమైనా కుట్టదంటారు. ఇంతకీ ఎవర్రాయి బిడ్డ?
నర్స్, సిస్టర్, ఈ బిడ్డ ఇక్కడికి ఎలా వచ్చింది? ఎవరు తీసుకొచ్చి పడుకోబెట్టారు?
మిసెస్ రాధ, ఆమె నిన్న ఈ హాస్పిటల్లోనే ప్రసవించారు. ఆమె కన్న బిడ్డ ఈ పాప.
రాధ ఎక్కడుంది?
తొలిసారిగా తల్లిని బిడ్డనెత్తుకొని నీ గుమ్మంలోకి వచ్చిన దాన్ని లోపలికొచ్చి నీ చేత బొట్టు పెట్టించుకునే అదృష్టానికైనా నోచుకోలేదా? రండి రాధా, నేను చుట్టం చూపుగా రాలేదమ్మా, నిన్ను మాతో పాటు తీసుకెళ్దామని వచ్చాం. రాధా, నీ మనసుని గాయపరిచానని అభిమానమా? తొందరపాటుతో చేసిన నా తప్పుని తెలుసుకుని మళ్ళీ నిన్ను రప్పించడానికి మేం చేసిన ప్రయత్నాలన్నీ వ్యర్థమయ్యాయి. దైవికంగా మళ్ళీ మనం కలుసుకోగలిగాం. సగౌరవంగా నిన్ను నాతో పాటు తీసుకెళ్దామని వచ్చాను. రామా, నన్ను తీసుకెళ్లాలన్న ఆత్మీయత మీకున్నా వచ్చే అర్హత నాకు లేదు.
లక్ష్మి స్వయంగా వచ్చి బతిమాడుతుంటే కాదనటం భావ్యం కాదమ్మా.
నువ్వు కాదంటే అపూర్వ త్యాగంతో నువ్వు వెన్నెల ప్రసరింపజేసిన ఈ కుటుంబానికి మళ్ళీ చీకట్లు కమ్ముకుంటాయమ్మా. లక్ష్మి కోరికే మా అందరి కోరిక, అడ్డు చెప్పకు.
అవునమ్మా, ఇన్నాళ్ళు నా బిడ్డ సంసారంలో నిప్పులు పోసావని ఆడిపోసుకున్నాను. ఇప్పుడు నీ బిడ్డనిచ్చి నా బిడ్డ ప్రాణాన్ని కాపాడిన దేవతవమ్మా. ఇక నుంచి లక్ష్మి ఒక్కతే నా కూతురు కాదు, నువ్వు నా కూతురువే. పదమ్మా, మన ఇంటికి వెడదాం.
అభిమానం గొప్పదే కావచ్చు, కానీ ఆత్మీయత తీయనిది. ఇంతమంది అందిస్తున్న అమృతాన్ని తిరస్కరించకమ్మా.
రాధ, నిజం తెలిసినప్పటి నుంచి లక్ష్మి నీకోసం నాకంటే ఎక్కువ ఆరాటపడుతుంది. ఈ కుటుంబంలో నీ స్థానాన్ని నీకిచ్చి నిన్ను గౌరవించాలని మనసారా కోరుకుంటుంది. కాదనుకో ప్లీజ్.
ఆత్మీయతతో నన్ను బంధించకండి. ఆడజన్మలోని సార్థక్యాన్ని పొందలేకపోయిన సౌభాగ్యం మరో జన్మలోనైనా ప్రాప్తించేలా ఆశీర్వదించండి. మరో జన్మలో కాదు, ఈ జన్మలోనే నీకు ఆ భాగ్యాన్ని కలిగిస్తాను. ఏమండి?